రైతుల ఆలోచనలు మారుతున్నాయి. సాగు విధానంలో వస్తున్న మార్పులను గమనిస్తూ డిమాండున్న పంటలపై దృష్టి సారిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో పాటు కూలీల సమస్యను అధిగమించేలా సాగు విధానాన్ని ఎంచుకుంటున్నారు. సంప్రదాయ పంటలకు భిన్నంగా వాణిజ్య పంటలపై ఆసక్తి చూపుతున్నారు. అన్నమయ్య జిల్లాకు చెందిన పేరయ్య అనే రైతు అరటి సాగుతో లాభాలు ఆర్జిస్తున్నాడు. పొడవాటి అరటి గెలలు, ఆరోగ్యంగా పెరిగిన అరటి చెట్లతో ఎంతో చూడముచ్చటగా ఉంది కదూ ఈ క్షేత్రం. అన్నమయ్య జిల్లా వైకోట గ్రామంలో రైతు పేరయ్య 15 ఎకరాల్లో అరటి తోట వేశాడు. ఇతర పంటలతో పోలిస్తే అరటిలో ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. వ్యవసాయ శాస్త్రవేత్తల ప్రకారం అరటి సాగు కోసం మంచి నేలను ఎంచుకోవాలి. మొక్కకు మొక్కకు మధ్య 6 అడుగుల దూరం ఉండాలి. ఈ లెక్క ప్రకారం ఒక ఎకరంలో 1250 మొక్కలు పెరుగుతాయి. మొక్కల మధ్య దూరం సరిగ్గా ఉంటే పండ్లు ఏకరీతిన వస్తాయి. ఖర్చు విషయానికొస్తే ఎకరానికి 1 నుంచి 2 లక్షల వరకు అవుతుంది. అరటి ధరను బట్టి లాభాలు 3 నుంచి 5 లక్షల వరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అరటి మొక్కలను నాటడానికి 50 సెంటీమీటర్ల పొడవు, వెడల్పు అయిన గుంతలు తీయాలి. వీటిని 15 రోజులు ఎండలో ఉంచాలి. తరువాత 15 కిలోల ఆవు పేడ, 250 గ్రాముల వేప, 20 గ్రాముల కార్బోఫ్యూరాన్ గుంతలలో వేయాలి. తరువాత అరటి మొక్కలను నాటాలి. వేళ్లు లోతుగా వెళ్లవు కనుక నీటి లభ్యత విషయంలో జాగ్రత్త వహించాలి. అరటి తోట సాగుకు తొలిసారి మాత్రమే ఖర్చు అధికంగా ఉంటుంది. రెండో ఏడాది ఎక్కువగా ఉండదు. కాండం నుంచి వచ్చిన 5-6 పిలకల్లో మంచి పిలకను ఎంచుకుని మిగతావి తీసివేస్తే సరిపోతుంది. దీంతో విత్తనం ఖర్చు సుమారు ఎకరాకు 60,000 రూపాయల వరకు తగ్గుతుంది. సేద్యాల ఖర్చు ఉండదు. ఎరువులు కూడా పెద్దగా అవసరముండక ఖర్చు తగ్గి ఆదాయం పెరుగుతుంది. అరటి పంటను ఆదాయం అందించే వాణిజ్య పంటగా రైతులు సాగు చేస్తున్నారు. తోట వేసే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తోట వేసే ముందుగా నేలను బాగా దున్నాలి. పొట్టి రకాలకు 1.5 మీటర్లు, పొడవు రకాలకు 2 మీటర్ల దూరంలో గోతులు తీసి నాటాలి. వర్షాకాలంలో జూన్, జులై మాసాలలోనే నాటుతారు. నీటి వసతిని అనుసరించి అక్టోబర్, నవంబర్ మాసం వరకు నాటుకునేందుకు అనుకూల సమయం. నాటే ముందు గుంతలో పశువుల ఎరువు 5 కేజీలు మరియు 5 గ్రాముల కార్బోఫ్యూరాన్ గుళికలు వేసి గుంత నింపాలి. తరువాత పిలకలను గుంత మధ్యలో దుంప మరియు 2 అడుగుల పిలక భూమిలో కప్పబడి ఉండేటట్లు నాటుకోవాలి. నాటిన పిమ్మట పిలక చుట్టూ మట్టిని బాగా కప్పుకోవాలి. అరటి పిలకలు నాటిన 10 నుండి 15 రోజులకు వేర్లు తొడుగుతాయి. అలా కాని ఎడల 20 రోజుల తరువాత నాటిన పిలకల స్థానంలో కొత్త పిలకలు నాటుకోవాలి.